గిరిజనుల సంక్షేమంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించాలని ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక రాష్ట్ర అధ్యక్షులు గరికిముక్క సుబ్బయ్య తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం జడ్డంగి గ్రామంలో కార్యకర్తలు నిర్వహించిన ప్రత్యేక సమావేశం గ్రామ సర్పంచ్ అయిన కొంగర మురళీకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కొత్తగా ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక గౌరవ అధ్యక్షులుగా కొంగర బాబ్జీ దొరని నియమితులయ్యారని సుబ్బయ్య తెలిపారు.
ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక AndhraPradesh. నా పేరు గరికముక్కు సుబ్బయ్య, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు జడ్డంగి గ్రామంలో బాబ్జీ దొరగారి యొక్క సమక్షంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. గిరిజనుల సంక్షేమంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలనే ఒక ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక గౌరవ అధ్యక్షుల కింద దొరగారిని, బాబ్జీ దొరగారిని నియమించడం ఈరోజు జరిగింది. ఈ రోజు నుంచి వారు నియామకంలో ఉంటారు. ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక ఎస్సీల్లో ఎస్టీల్లో నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరు, రిజర్వేషన్లో రాజ్యాంగం ప్రకారంగా ఎవరు అనుభవించాలనే విషయం మీద రాష్ట్ర వ్యాప్తంగా మేము ఫైట్ చేస్తున్నాము. అలాగే ఎస్సీ ఎస్టీలకి అందాల్సినటువంటి సంక్షేమ ఫలాలు విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలే కాకుండా అనేక రకాలైనటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క స్కీమ్స్ కూడా ఎస్సీ ఎస్టీలకి సక్రమైన పద్ధతిలో అందట్లేదు. స్కీమ్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు కానీ వీళ్ళ వద్దకు కూడా రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. కాబట్టి ఆర్థికంగా సామాజికంగా కూడా ఇంకా అభివృద్ధి చెందాలి ఎస్సీ ఎస్టీలు. ఇది దృష్టిలో పెట్టుకొని ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక పనిచేస్తుంది. అలాగే ఎస్సీ ఎస్టీల్లో రిజర్వేషన్ ఫలాలు ఎవరు అనుభవించాలి అనే ఒక ప్రాతిపదికన 1950 భారత రాష్ట్రపతి ప్రకటనచే ఈ రిజర్వేషన్లో అప్పటి నుంచి సంక్రమించిన ఎస్సీల్లో అంటరానితనానికి అస్పృశ్యతకి గురైనటువంటి వ్యక్తులు, హిందూ మతాన్ని అవలంబించేటువంటి వ్యక్తులు మాత్రమే రిజర్వేషన్లు పొందాలి. అలాగే ఎస్టీల్లో కూడా వారి యొక్క ఆచార వ్యవహారాలు, పద్ధతులు, సంస్కృతి సాంప్రదాయాలను అవలంబిస్తున్నటువంటి అడవుల్లో నివసించుతున్నటువంటి వాళ్ళకి తెగల రూపంలో రిజర్వేషన్ కల్పించడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళు రిజర్వేషన్ వదులుకోవాలి.
ఎస్సీల్లో క్రైస్తవులుగా కానీ ముస్లింలుగా కానీ మారిన వ్యక్తులు అందరూ కూడా బీసీసీ రిజర్వేషన్కి వెళ్ళాలి. అలాగే ఎస్టీల్లో రాజ్యాంగ సవరణలు చేసి ఆ రాజ్యాంగంలో వారిని వేరుపరచాలి. క్రైస్తవులుగా కానీ ముస్లింలుగా ఉన్నటువంటి ఎస్టీల్ని వేరుపరచాలి. ఈ భారత రాజ్యాంగ సవరణ కోసం మేము ఆల్రెడీ అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాము. పార్లమెంట్లో చాలామంది ఎంపీలకి మేము రిటర్న్గా కూడా కంప్లైంట్లు పంపించాము. పార్లమెంటు కానీ రాజ్యసభ కానీ ఓ ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకురావాలి. ఇక్కడ గిరిజనులు ఎవరో స్పెసిఫిక్గా అనే విషయం మీద ఒక చట్టాన్ని తీసుకొచ్చి నిజమైనటువంటి ఆచార పద్ధతులు వ్యవహారాలు చేసేటువంటి వ్యక్తులు మాత్రమే ఎస్టీల్లో ఉండాలి. సంస్కృతి సాంప్రదాయాలని హిందూ ధర్మాన్ని నిలబెట్టేటువంటి వ్యక్తులు మాత్రమే ఎస్టీల్లో ఉండాలి. మిగతా వాళ్ళందరూ కూడా వేరే విధంగా వాళ్ళకి వేరే రిజర్వేషన్ కల్పించాలని మేము జాతీయ స్థాయిలో ఈ ఉద్యమం చేస్తున్నాము. మెయిన్ వీరి యొక్క అభివృద్ధిని కూడా మేము చూడాలి. ప్రతి మనిషి కూడా గ్రామాల్లో పట్టణాల్లో కానీ ప్రతి గ్రామానికి నీరు కానీ రోడ్లు కానీ ఇళ్ల సౌకర్యం కానీ విద్య కానీ ఉపాధి అవకాశాలు కానీ కల్పించాలని మేము కోరుకుంటున్నాం.